అన్నా, దయచేసి మీడియా ముందు ఉన్నటువంటి మా అన్నలందరూ కూడా దయచేసి వెనుకకు వచ్చి మీ మీ సీట్లలో ఆసీనులు కావాలి.
దయచేసి వెనక హడావిడి చేయకండి ప్లీజ్. దయచేసి అందరూ కూర్చోండి.
దయచేసి మీడియాకు అడ్డుగా ఉన్నారు, దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి. ఇది మన బీసీ సాధన కోసం, మన బీసీ బిల్లు సాధన కోసం 72 గంటల నిరాహార దీక్షకు పూనుకున్నటువంటి కల్వకుంట్ల కవితక్కకు మరి మద్దతుగా వచ్చిన, మద్దతుగా కదం దక్కినటువంటి మా తెలంగాణ నలుమూలల నుంచి విచ్చేసినటువంటి అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు ఉద్యమాభివందనాలు, ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, దయచేసి ఇదంతా ప్రపంచానికి చాటి చెప్పే మీడియాకు దయచేసి మీరు అడ్డుగా ఉండొద్దన్నా, అందరూ మీ మీ సీట్లలో కూర్చోవాలి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై జాగృతి, జై కవితక్క,
దయచేసి అందరూ కూడా సోదరులారా, దయచేసి అందరూ కూర్చోవడానికి ప్రయత్నం చేయండి. వేదిక మీద ప్లేస్ లేని వారు వేదిక ముందు ఉన్నటువంటి కుర్చీలలో కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాను. ఈ దీక్ష 72 గంటల పాటు సాగుతుంది కాబట్టి దయచేసి ఎవరు కూడా తొందరపడకండి, ఎవరు కూడా ఆందోళన చెందకండి. దయచేసి కూర్చోండి బ్రదర్స్, ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండి. కొంచెం ముందు వెనక అందరూ అక్కడిని కలవచ్చు. దయచేసి అందరూ కూర్చోండి ప్లీజ్.
జై బీసీ. పువ్వులల్లా పువ్వువై, మంచి మల్లె పువ్వువై, చక్కనైన నలుగుతోని హక్కులన్నీ వెలికితీసి బహుజనుల పోరాటాలకు పునాదులే వేసినావు.
దయచేసి హలో
జ్యోతిరావు, జ్యోతిరావు, జ్యోతిరావు పూలేరివయ్యో మహనీయులారా. ఈ అందుకోటి పేదలు మహనీయులారా.